అఖండ భారతంలో బుద్ధుని ధర్మం వర్ధిల్లిన ప్రముఖమైన ప్రదేశాలు ఎన్నో. మన తెలుగు రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా దంతపురం కూడా ఎంతో ప్రాముఖ్యమైనది. ఆ దంతపురంలోని ప్రాముఖ్యతల గురించి తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లా పట్టణానికి ఇరవై కిలోమీటర్లు, శాలిహుండానికి ముప్పై కిలోమీటర్లు, కళింగ పట్టణానికి ముప్పై రెండు కిలోమీటర్లు, జగతిమెట్టకు నలభై కిలోమీటర్లు, ఆముదాల వలసకు మూడు కిలోమీటర్ల దూరంలో, సరుబుజ్జలి మండలం రొట్టవలస గ్రామానికి వంద మీటర్ల దూరంలో చారిత్రక దంతపురాన్ని దర్శించవచ్చు. నేడు దీనిని దంతవక్రుని కోటగా పిలుస్తున్నారు. శ్రీకాకుళం నుండి ప్రతి అర్ధగంటకు బస్సు సదుపాయం ఉన్నది. దంతపురానికి రెండు వైపులా రొట్టవలస, పాలవలస గ్రామాలు కూడా చారిత్రక సంపదతో ఉన్నాయి. దంతపురం బుద్ధుని ధర్మం వర్ధిల్లిన అత్యంత ప్రఖ్యాతమైన ప్రాంతం. ఎన్నో చారిత్రక సాహిత్య ఆధారాలతో పరిశోధకులను ఆనంద పరవశులను చేసే దంతపురంతో అద్భుత అంశాలెన్నో ముడిపడి ఉన్నందున దీనిని గూర్చి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. దంతపురాన్ని అన్ని తాత్విక, మత, చారిత్రక గ్రంథాలు చాలా విపులంగానే నమోదు చేశాయి. బుద్ధుని శారీరక ధాతువులు ఆంధ్రదేశానికి రావడాన్ని, వాటి గురించి జరిగిన యుద్ధాలు, బౌద్ధ ధర్మం విస్తరిల్లిన విషయాలను ఈ గ్రంథాలు వివరిస్తున్నాయి. జంబూ ద్వీపంలో గల ఏడు ప్రసిద్ధ నగరాలలో దంతపురం ఒకటని, సత్తబాహు దీని చక్రవర్తి అని దీఘనికాయ మరియు మహావత్తు గ్రంథాలు పేర్కొన్నాయి. దిఘనికాయలోని మహాపరి నిబ్బాన సుత్తంను అనుసరించి బుద్ధుని మహాపరినిర్వాణానంతరం ఆయన ఎడమ పక్క దంతాన్ని ఖేరథేర అనే అర్హతుడు కళింగరాజైన బ్రహ్మదత్తునికి బహూకరించినట్లు, అతడు ఆ దంతధాతువును ఆరాధనా నిమిత్తమై తన నగరానికి నగరంలో ప్రతిష్ఠించి దానిపై విశ్వవిఖ్యాతమైన మహాస్తూపాన్ని నిర్మించినందున ఈ ప్రాంతానికి దంతపురంగా పేరొచ్చినట్లు తెలుస్తున్నది. ఇదే అంశాన్ని మరింత విస్తృతంగా సింహాలంలోని పాలీ భాష యందుగల దంతుధాతు వంశ వివరిస్తున్నది. కళింగ రాజ్యానికి దంతపురం రాజధాని అని సుత్తా పీఠకంలో పేర్కొన్నది. సింహబాహు అనే చక్రవర్తి సింహాపుర పేరుతో ఒక పట్టణాన్ని నిర్మించి అక్కడ బుద్ధుని దంతాన్ని ప్రతిష్ఠించి దానిపై ఒక మహాస్తూపాన్ని నిర్మించినట్లు ఆ పట్టణమే నేటి దంతపురమని మహావంశ పేర్కొన్నది.
గారమండలంలో శాలిహుందాం చేరుకునే మార్గంలో సింహపురం అనే ఒక గ్రామాన్ని చూడవచ్చు. ఇచ్చట కూడా కొన్ని బౌద్ధ శిథిలాలు లభ్యమైనాయి. జాతక కథలు దంతపురాన్ని విశేషంగా పేర్కొన్నాయి. చుల్ల కళింగ జాతకం కళింగ రాజ్యపు రాజధాని దంతపురం అని, విశాలమైన రహదారులతో ఇతర రాజ్యాలకు కలపబడి ఉందని, వారితో సత్సంబంధాలు ఉన్నాయని కూడా చెప్పబడినది. కురుధమ్మ జాతకం కళింగరాజు నివాస స్థావరం దంతపురం అని చెప్పబడినది. కుంభ జాతకం కళింగరాజు అని, సమకాలీకులైన గాంధార రాజు నాగ్నజిత్తు, విదర్భరాజు భీమ అనువారలు కూడా దీని గురించి చెప్పినారు. కళింగ జాతకం కళింగరాజు దంతపురాన్ని పాలించిన ఉదంతాన్ని గూర్చి, అతని కుమారులు మహాకళింగ, చుల్ల కళింగ అనువారల గురించి తెలుపుతుంది. మరో సాహిత్యమైన ఉత్తరాధ్యయన సూత్ర, సూత్ర కృతాంగం అనే గ్రంథాలు కళింగ రాజధాని దంతపురాన్ని గూర్చి, దాని చక్రవర్తి దంతవక్తుని గూర్చి విశేషంగా చెప్పాయి. మహాగోవింద సూత్తాంతంలో కాశీరాజైన దత్తరత్తునికి సమకాలీనుడైన కళింగను పాలించిన సత్తభుని కాలంలో జంబూ ద్వీపంలోని ఆనాటి ఆరు ప్రసిద్ధ నగరాలలో దంతపురం ఒకటని కూడా చెప్పబడినది. మహాభారతంలోని ఉద్యోగ పర్వంలో కరస అనే రాజు పాలించిన చేది, మగధ రాజ్యాలకు మధ్య గల కళింగ ప్రాంతంలోని దంతపురం గూర్చిన సమాచారం ఉన్నది. భారత భాగవత గాథలలో ప్రసక్తులైన దంతవక్తులు కళింగాతహ పాతి యగు చేద వంశపు రాజులను వివరించాయి. భువనేశ్వరానికి మూడు మైళ్ళ దూరంలో కందగిరి గుహలలో హతిగుంఫ అనే పర్వతమందు ఖారవేలుని శాసనములు కలవు. ఇతడు శాతవాహనులకు సమకాలీనుడు. ఇక్కడకు మైలు దూరంలో శిశుపాలగడ అనే గ్రామంలో వరి పొలంలో ఆయుధ శకలాలు, పూసలు, గృహ గృహ ఉపకరణాలు లభించాయి. కళింగ యుద్ధం ఇచ్చటనే జరిగిందని గట్టి నమ్మకం. దంతపురాన్ని గూర్చి సాహిత్య ఆధారాలు ఇలా ఉండగా వీటిని శాసన ఆధారాలు కూడా ధృవీకరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తూర్పు గంగరాజులు వేయించిన రాగి శిలా శాసనాలు దంతపురం కళింగ రాజ్యానికి రాజధానిగా పేర్కొనబడ్డాయి.
క్రీస్తు శకం వెయ్యి ముప్పై నాలుగులో అనంతవర్మ చోడగాంగరాజు వేయించిన కొర్ని శాసనంలో దంతపురం కామర్నవ అనగా కళింగ రాజ్యానికి రాజధానిగా పేర్కొన్నది. క్రీస్తు శకము వెయ్యి నలభై ఐదులో వజ్రహస్తుడు వేయించిన మరొక శాసనంలో దంతపురం కళింగ రాజ్యంలో ఉందని చెప్పబడినది. క్రీస్తు శకం పదకొండు వందల ఐదు పదకొండు వందల పదమూడులో ముఖలింగంలో లభించిన ఇదే విధమైన రెండు శాసనాలు కూడా కళింగ దేశ రాజధానిగా దంతపురాన్ని పేర్కొన్నాయి. క్రీస్తు శకం పదకొండవ శతాబ్ది నాటి శాసనం ఒకటి విశాఖ జిల్లాలో లభించినది. ఇది కూడా దంతపురం గురించి తెలుపుచున్నది. క్రీస్తు శకం వెయ్యి అరవై ఆరు నుండి వెయ్యి ఎనభై ఒకటి నాటి మందగ్రామ కుంభకాయ శాసనాలు గాంగరాజులు నివసించిన ప్రదేశాలకు నిధులిచ్చినట్లు పేర్కొంటూ కళింగ దేశపు రాజధాని దంతపురం నుండి కళింగ నగరంకు కాలక్రమంలో మార్చినట్లు తెలుపుతున్నాయి. కళింగ నగరమనగా శ్రీకాకుళం పట్టణంలోని నేటి ముఖలింగం. సాహిత్య శాసనాధారాలు ఈ విధంగా దంతపురాన్ని గూర్చి వివరిస్తుండగా పూర్వీక కాలం నుండి స్వదేశీ విదేశీ పరిశోధకులెందరో దీనిపై పరిశోధనలు చేశారు, చేస్తూనే ఉన్నారు. దంతపురం పురాతన నగరం. క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఒకటిలో కళింగ రాజ్యాన్ని అశోకుడు జయించిన తర్వాత కళింగ మారణ హోమానికి తీవ్ర పశ్చాత్తాపం పొంది బౌద్ధాన్ని స్వీకరించి ఈ ప్రాంతం నుండే వేలాది స్తూపాలను నిర్మించే బృహత్తర కార్యాన్ని చేపట్టాడు. ఆ తరువాత ఈ ప్రాంతాన్ని చేది వంశపు రాజైన ఖారవేలుడు పరిపాలించాడు. ప్రముఖ చరిత్రకారుడు సెల్వియస్ లెవి అభిప్రాయం ప్రకారం క్రీస్తు పూర్వం ఆరో శతాబ్ది నుండి దంతపురం గొప్ప భూమార్గ వ్యాపార కేంద్రంగాను ప్రముఖ నౌకా కేంద్రంగాను ఉండి చైనా, పర్షియా దేశాలకు వర్తక వాణిజ్య సంబంధాలు సాగేవి. అనంతరం ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రంగా వర్ధిల్లినది. చారిత్రక పట్టణాలు, రాజ్యాల గుర్తింపు, ఉనికి మీద అధ్యయనం చేసిన కన్నింగ్హామ్ గోదావరి నదికి ఎడమవైపున గల రాజమండ్రి పట్టణాన్ని దంతపురంగా గుర్తించాడు. టాలమీ పలౌరా అనే ప్రాంతాన్ని దంతపురంగా గుర్తించారు. ఇది ఒరిస్సాలోని చిత్తాపూర్లో గల చిన్న గ్రామము, మంచి నౌకా పట్టణం. పీకే మిశ్రా అభిప్రాయం ప్రకారం ఒరిస్సాలోని జగన్నాథ ఆలయంగా చెప్పుకునే పూరియే ప్రాచీన కాలపు దంతపురం. బుద్ధుడిని విష్ణువు అవతారాలలో మార్చిన నాటి నుండి బౌద్ధ ఆరామం జగన్నాథ ఆలయంగా మారిపోయినది. దక్షిణ కళింగలో నిర్మితమైన కోట ప్రదేశమే దంతాగుల అని ప్లిన్ చెప్పారు.
కళింగ రాజధాని సముద్ర తీరానికి కుడి ప్రక్కన ఉన్నట్లు కాళిదాసు వివరించాడు. బివి కృష్ణారావు రామదాసుల ఉత్తరాంధ్ర తీరంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రస్తుత దంతవక్రుని కోటయే ప్రాచీన దంతపురంగా ధృవీకరించారు. సింహల దేశంలో బౌద్ధ పాలీ గ్రంథాలు దంతాపురాన్ని దంతుధాతు నగరంగా వర్ణించాయి. చైనా యాత్రికుడైన హుయెన్ సాంగ్ ఉత్కలమని పిలువబడే రాజ్యంలో రేవు ప్రాంతమైన చారిత్రక సీలీతాలు అనే ప్రదేశం నుండి గమనిస్తే రాత్రుల్లో కూడా ఆకాశంలోని నక్షత్రం వలె, కిరీటంలోని మణివలె దంతపుర స్తూపం తలతల మెరుస్తుందని పేర్కొన్నాడు. కొందరు చరిత్రకారులు విశాఖ జిల్లాలోని దంతనది సమీపాన గల ప్రాంతాన్ని దంతపురంగా గుర్తించారు. దంతపురంపై వివిధ అభిప్రాయాలు ఇలా ఉండగా, ఆముదాల వలస వద్దనున్న దంతవక్రుని కోటయే దంతపురమని పురావస్తు పరిశోధనలు రుజువు చేశాయి. ఈ ప్రాంతంలో బుద్ధుని దంతధాతువు గురించిన ఆసక్తికరమైన చారిత్రక పరిణామాలు చోటు చేసుకున్నాయి.